బబ్లింగ్ పేపర్ ఇవ్వండి ఫస్ట్ మీరు. వచ్చిన వరకు రాయి.
బాగా ఎక్కువ పడుతున్నావు. చాలా చాలా అలాగే మూడు చాలా ఎక్కువ వాడు.
క్వశ్చన్ పేపర్ ఇచ్చి అది వచ్చినాయి వాళ్ళకి, బబ్లింగ్ వచ్చినాయి. నైన్ వరకు టైం, నైన్ వరకు మీరు కంప్లీట్ చేయాలి. ఓకే, ఫిఫ్టీ క్వశ్చన్స్ కాబట్టి ఓకేనా, చాలా టైం ఉంది. Each question one one minute. Shankar, U F J coaching centre నల్గొండలో ఉండడం జరిగింది. మన దగ్గర రెగ్యులర్గా క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ప్రతిదీ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? మీరు ఎవరైతే లైవ్ చూస్తున్నారో మీరు కనుక ఈసారి జాబ్ సాధించాలనుకుంటే నల్గొండలోని యూఎఫ్జే కోచింగ్ సెంటర్కి రండి. రెగ్యులర్గా ఎగ్జామ్స్ క్లాసెస్ ఏదో లైవ్ పెట్టినాను కాబట్టి ఎగ్జామ్స్ పెట్టుతున్నాను ఏం లేదు, కాకపోతే ఈరోజు నేనున్నా అండ్ ఈరోజు లైవ్ తీస్తున్నా అంతే. నిన్న మొన్న నేను లేను, కానీ అన్ని షెడ్యూల్ యాజ్ it is అన్నీ జరుగుతాయి. నేను ఈరోజు చూపిస్తున్నాను కాబట్టి అది ఎగ్జామ్ అట్లా మీరు ఫీల్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. వచ్చిన తర్వాత మన స్టూడెంట్స్ కనుక్కోండి ఇక్కడ ఎలా ఉంది ఏంటి ప్రతిదీ ఎలా ఉంది. పైకి చూపించి ఒకసారి పైన హాస్టల్ ఉంటుంది మీకు, పైన బిల్డింగ్లో హాస్టల్ ఉంటుంది. ఒకసారి స్టడీ వర్క్ వచ్చారంటే మనం మొత్తం క్లోజ్గా పైన మెయిన్ ఆఫ్ చేస్తాం, కిందకు రావాల్సిందే ప్రతి పిల్లోడు కూడా. ఓకేనా? So classes, exams, study hours, ground అన్ని ఎగ్దమ్ పర్ఫెక్ట్ ఉంటాయి మీకు. ఓకేనా? మీకు ఒకటి చెప్పడము ఒకలా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకలా ఉండదు. ఖచ్చితంగా ఉంటాను, తట్టుకుంటాను అంటేనే రా ఇక్కడికి. పొద్దున ఐదు గంటలు లేవాలా, ఐదు గంటలు లేచి ఐదు గంటల నుంచి నీకు మొత్తం నైట్ టెన్ థర్టీ లెవెన్ అవుతుంది నీకు పడుకునేసరికి. సో ఇది షెడ్యూల్ అన్నట్టు. ఫోన్ వాడడానికి టైం ఉండదు, దేనికి టైం ఉండదు. కరెక్ట్ ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ డెడికేటెడ్గా నువ్వు ఫిక్స్ అయిపోయి రావాలి ఇక్కడికి. వస్తే నేను ఆ షెడ్యూల్ ఫాలో అవుతాను, లేదంటే లేదు అన్నట్టుగానే నువ్వు ప్రిపేర్ కావాలా. ఓకేనా? హార్డ్ వర్క్ చేయి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. అంతేగాని ఏదో నార్మల్గా వెళ్ళాను వచ్చాను, నా ఇంట్రెస్ట్ ఏదో పేరెంట్స్ ఫోర్స్ చేయడమో లేదా నీ సొంతంగా ఏదో నార్మల్ క్యాజువల్గా వచ్చాను అన్నట్టు మాత్రం సెట్ అవ్వదు. ప్రాపర్గా డెడికేటెడ్గా ఫోకస్ చేస్తేనే సెట్ అవుతుంది, అప్పుడే జాబ్ వస్తుంది. వన్స్ ఒకసారి పేమెంట్ చేసిన తర్వాత రీఫండ్ ఉండదు. ఇది ఎక్కడ చెప్పరు, ఇప్పుడు నేను డైరెక్ట్ ఇక్కడే చెప్పేస్తున్నా. మెంటల్గా ఫిక్స్ అయిపోతేనే ఇక్కడికి రావాలా. ఓకే, క్లియర్ కట్గా గుర్తుపెట్టుకో. ఓకేనా? ఒక్కసారి యూఎఫ్జేకి వచ్చావంటే జాబ్ కొట్టుకొని వెళ్ళిపోయేలాగా ఉండాలి నువ్వు. అంతేగాని ఏదో నార్మల్గా టైం పాస్కి వస్తానంటే మాత్రం రాకు. ఎందుకంటే మేము ఒక డెడికేటెడ్గా అంత కష్టపడి ఎంత వేలకు వేలు పెట్టి ఫ్యాకల్టీస్ని తీసుకొస్తున్నప్పుడు నువ్వు వచ్చి వెళ్తానంటే మాత్రం కుదరదు. ఓకే, అది గుర్తుపెట్టుకోండి, ప్రతి స్టూడెంట్కి చెప్తున్నాను. కానీ వచ్చినావానంటే మనం ఇచ్చే డెడికేటెడ్గా ఇచ్చే గ్రౌండ్ కానీ క్లాసెస్ కానీ తొక్కి పడేస్తాం, మీకు గ్యాప్ ఇవ్వను. ప్రతిదీ నేర్చుకోవాలి, వచ్చేదే నేర్చుకోవడానికి. ఆ నేర్చుకోవడానికి వచ్చినప్పుడు నువ్వు ఎందుకు మరి అంత ఆలోచిస్తావు? కాబట్టి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫోకస్ చేస్తేనే సక్సెస్. ఇక్కడ జాబ్ కొట్టడం జరిగింది. ఇప్పుడు మీరు అక్కడ చూస్తారు కదా, అది వచ్చేసి two thousand twenty four result ఉన్నటువంటి మనకి అంతకంటే ముందు two thousand twenty first twenty three సంబంధించినటువంటి sscgd రిజల్ట్. సో ఇది పర్ఫెక్ట్ ఉంటుంది మీకు. ప్రాపర్ గా మేము ఏదైతే చెప్పినామో అది వస్తాం. రాగానే ఫస్ట్ మెడికల్ చెకప్ చేస్తాను, ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను. మెడికల్ చెకప్ చేసిన తర్వాత మీకు అడ్మిషన్ అయితే తీసుకుంటాను. ఎవ్రీ డే కూడా నేను ఇక్కడే మీకు ఆధ్వర్యంలో మొత్తం అండర్ సీసీటీవీ అండర్లో ఉంటారు అన్నట్టు మీరు. సో ప్రాపర్గా అన్ని కూడా జరుగుతుంటాయి. ఓకేనా? మీరు ప్రాపర్గా లేదు అట్లాంటిది ఏం లేదు, వచ్చాక అన్ని చెక్ చేసుకుంటే డిసైడ్ అవుతారు. ఓకేనా? మేము ఏదైతే ఇస్తామో అదే మేము ప్రాపర్గా చెప్తాం. ఓకేనా? అదన్నట్టు mess, classes, exams, study hours అన్ని ప్రతిదీ ప్రొవైడ్ చేస్తున్నాము. రైల్వే గ్రూప్ బికి స్పెషల్ బ్యాచ్ ఉంది. అండ్ అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి అడ్మిషన్ స్టార్ట్ అవుతున్నాయి. అగ్నివీర్ ఆర్మీకి జస్ట్ ఎయిటీ మెంబర్సే limited admissions. Eighty members cross అయితే మేము తీసుకోము, కాబట్టి అది మీరు తర్వాత మీ ఇష్టం. ఓకే, అగ్నివీర్ ఆర్మీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వస్తుంది విత్ ఇన్ వన్ వీక్లో మనకి ఏదైనా క్లారిటీ అయిపోతుంది, రిజల్ట్ కూడా వచ్చేస్తుంది ఓల్డ్ది కూడా. అండ్ sscgd గ్రౌండ్ బ్యాచ్ కూడా స్టార్ట్ అయిపోయింది. sscgd గ్రౌండ్కి ఎవరైతే రావాలనుకుంటున్నారో సో వద్ద మనకు స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో కాంటాక్ట్ అవ్వండి. Seven six seven four nine two double four one six నెంబర్కి కాల్ చేసి మీరు ప్రతి డీటెయిల్స్ కూడా క్లియర్గా తెలుసుకున్న తర్వాత మీరు రావచ్చు. అది మాత్రం ఫుల్ క్లారిటీగా చెప్తున్నానండి. ఓకేనా? ఎందుకంటే స్టూడెంట్స్ వస్తున్నాడు, వాడు వెళ్తా, వాడు ఎందుకు వస్తున్నాడు డబ్బులు వాడు ఎందుకు వేస్ట్ చేస్తున్నాడు వాడికే తెలియట్లేదు. నేను చాలా మంది చూస్తున్నాయి, ఇప్పుడు నార్మల్గా క్యాజువల్గా వస్తాడు, కానీ ఇక్కడ నేను పెట్టే షెడ్యూల్కి నేను పెట్టే వాటికి టైం టేబుల్కి వాడు సెట్ అవ్వలేడు అన్నట్టు. కాబట్టి అది ఒకసారి గమనించండి. మొత్తం ఒకసారి చూసుకోండి మెల్లగా స్లోగా.
సో ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఏదైతే ఎగ్జామ్ రాస్తున్నారో వీళ్ళకి ప్రజెంట్ రీజనింగ్లో కోడింగ్ అండ్ డీకోడింగ్ సంబంధించిన ఎగ్జామ్ పెట్టాము ఈరోజు. ఈరోజు క్లాస్ జరిగింది, ఈరోజు ఎగ్జామ్ పెట్టాము. ఓకేనా? సో మన దగ్గర ఏదైనా కానీ నాన్న ఎవరికైనా చెప్తున్నాను, జాబ్ కొట్టాలి అని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో మిడిల్ క్లాస్ స్టూడెంట్ స్టూడెంట్ మీరు ఎంతో కష్టపడతారు ఇంటి దగ్గర పేరెంట్స్ వాళ్ళ దగ్గర అమౌంట్ తీసుకుని వస్తారు. వచ్చిన తర్వాత నేను చెప్తాను, టూ త్రీ డేస్లో కొద్దిమంది పిల్లలు వాడు ఎందుకు వచ్చినాడు ఒక విజన్ లేదు, ఒక క్లారిటీ లేదు, వాడికి ఒక పేరు రాయడం కూడా రావట్లేదు. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీకు ఇంట్రెస్ట్ లేకపోతే రాకండి. వన్స్ వచ్చారనుకోండి వెళ్ళడానికి లేదు, జాబ్ కొట్టుకునే తీరాలి. రాకపోతే నేర్చుకో, ప్రతిదీ ఫ్యాకల్టీ ఉంటారు, చెప్తారు, అంతా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా? ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చూసుకో అన్నీ కూడా. అంతకు మించి నేను ఇంకటి ఎవరు చెప్పరు, అంత ఓపెన్గా ఎవరు చెప్పరు నాన్న. ఓకేనా? మేము ఓపెన్గా చెప్తున్నాము, మా రిజల్ట్ చూపిస్తాము, మా దగ్గర సిస్టమేటిక్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాము. నువ్వు కష్టపడితే జాబ్ వస్తుంది, లేకపోతే రాదు. గ్రౌండ్ ఎక్స్ ఆర్మీ ఆధ్వర్యంలో జరుగుతుంది మనకి గ్రౌండ్ కూడా. గ్రౌండ్ కూడా నువ్వు అనుభవించాలి. అవన్నీ కూడా చేస్తేనే ఇక్కడ తట్టుకుంటేనే మనము అక్కడ తట్టుకుంటాం. ఓకే, ఊరికనే జాబ్ రావాలి అని అంటే మాత్రం కష్టమైపోతుంది. ఓకేనా? ఈ రోజులలో ఏముంది నాన్న, ఆ జాబ్ వచ్చేంత వరకే మనం కష్టపడేది ఇప్పటి వరకు ప్రెసెంట్ వచ్చేసి. ఎందుకంటే ఇవన్నీ కూడా టఫ్ అన్నట్టు, ఎందుకంటే మనకి ఇప్పటివరకు అలవాటు లేదు కదా, ఇవన్నీ టఫ్ అవుతుంది మనకి. ఇవన్నీ రెగ్యులర్గా చేసుకుంటూ పోతే ఇదే చాలా ఈజీ అయిపోతుంది. గ్రౌండ్ అనేది ఏముంది, పెయిన్స్ వచ్చిన అన్ని డేస్ మాత్రమే, తర్వాత ఏముండదు. ఓకేనా?
బాగున్నా ఇంకా బాగున్నా. ఎస్ఎస్ ఎస్ఎస్ మనడు మన స్టూడెంటే ఎస్ఎస్పి జాబ్. ఒక్కసారి కాల్ చేస్తాను. రైట్. అంత దగ్గర పెట్టవు, పైకి పెట్టి కూడా లెటర్ సపోర్టువా?
పేరు రాయి ఫస్ట్, నేనేం రాయి, సబ్జెక్ట్ రాయి, batch name, R R B first batch, mobile number రాయి.
చూస్తే క్వశ్చన్ పేపర్ తీసి పెడితే చూస్తే గ్యాప్ మెయింటైన్ చేయాలి.
ఫస్ట్ పేరు రాయండి, పేరు సబ్జెక్టు అవన్నీ కొత్త పిల్లలు అయితే చెప్తున్నాను, పాత వాళ్ళకి ఆల్రెడీ తెలిసిందే. Details first.